ఏంటండి మ్యాచ్ గెలిచావంట ధోని ఎప్పటిలాగే లాస్ట్ బాల్ సిక్స్ కొట్టేట పిల్లలు రెచ్చిపోయి గంతులేసి హ్యాపీగా చెవులు చిలులు పడేట అరిచుంటారే పిల్లల్ని మీరు చూసుండాలి ఏమండి నేను అమ్మ ఫోన్ చేసి కస్టమర్ వచ్చారని చెప్తే షాప్ వరకు వెళ్ళొచ్చాను కస్టమర్ రాజీవ్ గాంధీ స్టేడియం లో ఉన్నారా రాజీవ్ గాంధీ స్టేడియం మిమ్మల్ని చూసాను టీవీలో కనిపించారు

నిజం చెప్పాలంటే మీలా అందంగా ప్రిటీగా ఉండే ఈ ఏజ్ గ్రూప్ లో ఉన్న వాళ్ళకి వచ్చే పాపులర్ డిసీజ్ అనేది ఇట్స్ కాల్డ్ ఇమాజినో రొమాన్స్ ఆఫ్ ఫీలియా ఇప్పుడు మీరు ఎవరైనా లవ్ చేస్తున్నారు అనుకోండి అలాంటి అలాంటి లవ్ కాదు చాలా స్ట్రాంగ్ గా డీప్ గా సిన్సియర్ లవ్ చేస్తున్నారు అనుకోండి ఎవరు చూసినా మీకు వాళ్ళని చూసినట్టు అనిపిస్తుంది ఇట్స్ కాల్డ్ ఇమాజినో రొమాన్స్ ఆఫ్ ఫీలియా మీరు నాకు మీ మీద లవ్ అది స్ట్రాంగ్ లవ్ ఏంటండి నేను కోపడాల్సింది పోయి మీరు కోపడుతున్నారు ఇప్పుడే మీరు టీవీలో చూసానని చెప్పారు తర్వాత హోడింగ్ లో చూసాను అక్కడ చూసాను అంటారు కొంచెం ఊరుకుంటే ఈ బొట్టు పూలు నేనే పెట్టానని చెప్పేలా ఉన్నారే బాగాలేదండి మీరు ఓవర్ గా మాట్లాడుతున్నారు నేను మిమ్మల్ని లవ్ చేస్తాను చెప్పండి మిమ్మల్ని పొద్దున పది నిమిషాలు చూసాను ఇప్పుడు ఒక వన్ అవర్ ఇంతలో లవ్ ఎలా వస్తుంది ఎగ్జాక్ట్లీ ఇవన్నీ నేను చెప్పాల్సిన డైలాగ్ అండి ఎక్కడ చూసినా నన్ను చూసినట్టు మీకు మాత్రమే కనిపిస్తుంది ఇట్స్ కాల్ దాన్స్ ఆఫ్ ఫీలియా అది మీకు వచ్చేసిందండి ప్రూవ్ చేస్తాను ప్రూవ్ చేస్తాను మీ నమ్మలేదు కదా నేను ప్రూవ్ చేస్తాను అక్కడ కేటరింగ్ మనిషి కనిపిస్తున్నాడా కనిపిస్తున్నాడా చూడండి ఆయన చూస్తే నన్ను చూసినట్టుగా అనిపిస్తుంది ప్లీజ్ ఏంటి చూసారా అనిపించిందా అయ్యో ముదిరిపోయింది స్ప్రెడ్ అయింది మీరే దిగులు నేను మీతోనే ఉంటాను మన కన్ఫర్మేషన్ కోసం లాస్ట్ గా ఒకసారి చెక్ చేసుకుందాం ఆ గార్డెన్ చూడండి ఊపిరి ఆ తోట పడి ఫేస్ నా లేదు కదా ఇలాగే ఉన్నారు వాట్ ఆ తోట చూసినా నాలుగు అనిపిస్తుందా ఇది మీకు టూ మచ్ కాలేదు యు సీ బేసిక్ ఐ మే వాచ్ మెకానిక్ దేశం బాగు కోసం నాలుగు మంచి పనులు చేస్తూ ఉంటాను దానికే గర్ల్స్ లవ్ లో పడితే ఐ అండర్స్టాండ్ అర్థమైంది నేను మిగతా వాళ్ళ కాదు మీరు నన్ను సిన్సియర్ గా స్ట్రాంగ్ డీప్ గా లవ్ చేస్తాను అది మీ తప్పు కాదు ఇది మీ తప్పు కాదు తప్ప కాదు బట్ బేసిక్ వాచ్ మెకానిక్ అమ్మ చెప్పిన అమ్మాయినే నేను పెళ్లి చేసుకుంటాను తనని ప్రేమిస్తాను అందుకని ఏదైనా అమ్మతో మాట్లాడుకోండి కానీ మీరు నన్ను డీప్ గా ట్రూ గా ఆనెస్ట్ గా సిన్సార్గా లో చేస్తున్నాం అది మాత్రం మర్చిపోకండి ఇట్స్ అ రిక్వెస్ట్ ఓకే అక్రమా కానీ సైని సెలిఫేట్ చేసుకునేది ఏం ఈ రోజు ఎన్నో కార్యక్రమాలను ఆర్గనైజ్ చేశారు దినం అంటే ఇండిపెండెన్స్ డే మీ జీవితంలో ఎంత కాల్ చేసి అక్రమ సంబంధానికి ఆదరణ తెలిపిన భర్త ఇది ఒక ధ్యూ వస్తేనా నేను చిన్నప్పటి నుంచి నా జాన్ జిగిలివే కదా ఎన్నిగా వాచ్ ప్రకారీగా ఉంటున్నావు ఇంతవరకు ఏదైనా హెల్ప్ చేసావా ఏం చెయ్యలేదు చూడు మనీ చూడరా ఐదు కోట్లురా రా నేను చెప్పేది వినమా ప్లీజ్ మావా ఐదు కోట్లు అంటే ఎంతమందికి మందికి డిపకట్ కొట్టి ఎప్పటికి సంబంధించాలరా రే మరి ఎలాగోలా ఒక డూప్లికేట్ వచ్చేసి చేసి ఇచ్చారా రే నువ్వు డూప్లికేట్ వచ్చే ఎట్లీస్ట్ యాభై వేలు పడుతుందా అట్లా చేసి వేలు నేను తీసుకుని పది వేలు నీకే చేస్తాను ఎందుకంటే ఇది నీ కృషి అంటే ఉంటుందిగా కానీ ప్లీజ్ నువ్వు దగ్గర మాత్రం చెప్పకరా మణి కోసం పుట్టిన మణి व वर् स అంత చీప్ అయిపోయిందా అది ఒక బోధి వృక్ష లాంటిది అక్కడికి వస్తా ఎవరికైనా అయిపోవాల్సిందే పది మందికి పేపర్ అలవాటు చేసి పెంచుతున్నాం ఐదు కోట్లు రాని బంగారంతో కత్తిరే బెండితో బ్లేడు దాంతో చేసే శవరంతో అందరికి పిచ్చెక్కిపోవాల్సిందే అప్పుడు ప్రజలారా వీళ్ళప్పటి నుంచి పేపర్ చదవడం మొదలు పెట్టారా ఐదు కోట్లు అనగానే అందరూ ఎగేసుకుని సార్ మనీ

టోకెన్ నంబర్ నూట నలభై నాలుగు పిలిచే లోపల పిల్లలు కూడా పుట్టేస్తారు సరే ఇక్కడ కూర్చో పక్కనే ఉంటాను నంబర్ తెలో కానీ నాకు ఫోన్ చేయండి నేనే చెక్ చేశాను ఇదే ఒరిజినల్ అని ఎలా చెప్తారు సార్ ఇది కూడా డూప్లికేట్ కానీ దీన్ని చేసిన వాడి దగ్గరే ఒరిజినల్ ఉంది నువ్వు ఇచ్చిన పేపర్ ప్లేస్మెంట్ లో వాచ్ ఫ్రంట్ సైడ్ మాత్రమే ఫోటోలో వేసావు అది చూసి డూప్లికేట్ చేసిన వాళ్ళందరూ వాచ్ ఫ్రంట్ టైల్ మాత్రమే చేశారు కానీ దీన్ని చూడు వీడు అక్కడే కూర్చొని చూసి అలాగే డూప్లికేట్ చేసాడు లేకపోతే ప్రాజెక్ట్ ట్వంటీ ఫోర్ ని బ్యాక్ సైడ్ ఉన్నది వీడికి రా తెలుసు రిసెప్షన్ నుండి సీసీటీవీ కెమెరాను ఉదయించి ప్లే చేయి టోకెన్ నంబర్ వన్ ఫార్టీ ఫోర్ నేను వాడిని చూడాలి ప్లే వాడు ఇప్పుడు ఏం చేస్తున్నాడు నేను చూడాలి మిత్ర ఇక్కడే తప్పు జరుగుతోంది నువ్వు బాగా చేయి చెయ్యి ఇక్కడేం జరుగుతుంది వాడు అయితే తెలియట్లేదు వాడిని కాన్ఫరెన్స్ రూమ్కి పెంచగలరా తర్వాత ఏం చేయాలి చెప్తాను ఎక్స్క్యూజ్ మీ మీరు చెప్పిన ఆయన ప్లీజ్ కమింగ్ సార్ హలో హలో యో మిస్టర్ షౌర్ మనీ కంగ్రాచులేషన్స్ యు వన్ ద కాంపిటీషన్ యు వాచ్ హస్ బీన్ సెలెక్టెడ్ ఐదు కోట్లు మీవే సార్ థాంక్యూ సార్ సార్ మీ పేరు ఏంటి సార్ మిత్ర సార్ మిత్ర కాదు సార్ నాకు దొరికిన అక్షయ పాత్ర యు ప్లీజ్ వెయిట్ అయ్యో నేను ఇక్కడికి పోను సార్ ఇక్కడే ఉంటాను ఏ మనీ ఎక్కడికో తీసుకెళ్లిపోయేవరా మై డియర్ మణి నాగార్జున్ ఐదు సార్లు ఆడినట్టుందా విళ్ళ ఆ డూప్లికేట్ ని కొట్టి ఒరిజినల్ ఎక్కడ

చన్నపడ్డ నాకు ఉన్నట్టుండి ఎందుకు మెరుగు వచ్చిందన్న నాలోని ప్రశ్నకి సమాధానంగా నువ్వు నా ముందుకొచ్చావు నా పూర్తి యనాన్ని నీకిచ్చిపోయాడు నీ అబ్బా ఈ ఇంట్లో ఎవరూ అంతుపట్టట్లేదా ప్పుడు వాళ్ళ కళ్ళలోకి చూడు వాళ్ళ కళ్ళలోని భయం చెప్తుంది రాత్రి అటావు ఆయుష్మాన్ భష్ లేఖని చూసావా ఎంత పొడుక్క ఉందో ఆయుష్డే పోయాడు మిత్ర నీకు ఆహార్ఞాపకం ఉందా ఈ వాచ్ నిజ్ చేయాలంటే కట్టుకున్న వాడి చేతిలోకి ఎలక్ట్రిసిటీని పాస్ చేయాలని చెప్పాడు చచ్చి ఉపయోగపడుతున్నాడు ఇరవై ఆరేళ్ళు వెనక్కి వెళ్ళబోతున్నా ఈ ప్రపంచం చూసిన చరిత్ర సాధించిన ఘనత అన్నిటినీ నా కాల దగ్గరికి తెచ్చుకోబోతున్నా వచ్చి ఈ వాచ్ ని తాకో నేను కోల్పోయిన ఇన్నేళ్ల జ్ఞాపకాలతో పాటు నాకు డుపు కావాలి ఈ ఇద్దరం కలిసి వెళ్ళదాం కదా ఇప్పుడు చూస్తే నేను ఇంట్లో ఉన్నాను సార్ వాచ్ అద్భుతం సార్